ఆద్య రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, చూడు రామ, నువ్వు చెప్పాలి అనుకుంటే నీ ప్రేమ గురించి ధైర్యంగా అమ్మ నాన్నలతో చెప్పు, లేదంటే నీ ప్రేమను మర్చిపో అని ఆద్య అంటుంది. అలా అంటే రామలక్ష్మి, ఏంటి ఆద్య అలా మాట్లాడతాం, సార్ను మర్చిపోయి నేను ఎలా ఉండగలను అని అంటే, అయితే నీ ప్రేమ గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పే, ఇదే మార్గం, లేకపోతే చాలా పెద్ద సమస్యలు వచ్చేటట్టుగా ఉన్నాయని ఆద్య అంటుంది. అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ, నేను చెప్పలేను ఆద్య అని అంటే, చెప్పకపోతే నీ ప్రేమని మర్చిపో, లేదంటావా అందరితో చెప్పి ఒప్పించు, లేదంటావా ప్రశాంత్ని పెళ్లి చేసుకో అని చెప్పి ఆద్య కోపంగా చెప్పేస్తుంది. అప్పుడు రామలక్ష్మి బాధపడిపోతూ, ఇలాగే నా ఆద్య నాకు ధైర్యం చెప్పేది అని అంటే, అన్ని రకాలుగా నేను ఫేస్ చేస్తున్నాను, నీ విషయం గురించి బాగా ఆలోచిస్తున్నాను, అందుకే చెప్తున్నాను, ముందు జాగ్రత్తగా నీ కోసం ఇవన్నీ హెచ్చరించి చెప్తున్నా రామా, నీ ఇష్టం, కానీ ఏం చేసినా నీ ద్వారానే జరగాలి, ఇంట్లో వాళ్ళకి జరిగి చెప్పినా వాళ్ళకి తెలిసినా ఏదైనా నీ ద్వారానే, లేదంటావా ఇవన్నీ సైలెంట్గా మానేసుకొని ప్రశాంత్ని పెళ్లి చేసుకో అంటే ఇవన్నీ మన సైలెంట్గా మానేసుకొని ప్రశాంత్ని పెళ్లి చేసుకో, ప్రశాంత్ని పెళ్లి చేసుకో అంటే నేను చేసుకోలేను, చేసుకోకపోతే సారీ సారీ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇంట్లో వాళ్ళకి చెప్పేసే అని అని చెప్తుంది. అలా చెప్పేసరికి రామ ఏడుస్తూ ఉంటుంది. ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి అక్కడ కూర్చొని మళ్ళీ ఆద్య అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. రాముల రామ అక్కడ కూర్చొని తర్వాత సీను అలాగే అక్కడ వేరే చోట నిల్చుంటాడు. అప్పుడు ఆద్య ప్లేట్లో అన్నం పెట్టుకొని సీను దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు సీను అలా చూసి కోపంగా అటువైపు తిరిగి చూస్తుంటాడు. అప్పుడు ఏ ఇలా అంటూ ఉంటుంది ఆద్య, సీను ఏంటి సీను నువ్వు తినకుండా ఇలా ఉంటే ఎలా చెప్పు అని అంటూ, తిను సీను అని అంటూ ఇలా ప్లేట్ చూపిస్తుంది. అప్పుడు సీను అలా చూసి సీరియస్గా మళ్ళీ ముఖం తిప్పుకొని సైలెంట్గా నిలబడి ఉంటాడు. అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ప్లీజ్ సీను నా మాట విను, ఏ నా మీద ఇంకా కోపం పోలేదా, అలా చేస్తే ఎలా సీను, తిను సీను ప్లీజ్ అని అంటూ బతిమిలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సీను మాత్రం ఏమీ చెప్పకుండా కోపంగా అలా చూస్తూ ఉంటాడు. ప్లీజ్ సీను, ఎవరైనా ఇంతలా బతిలాడించుకుంటారా చెప్పు, నేను నీకు సారీ చెప్పాను కదా అని ఆద్య అంటుంది. అలా అనేసరికి అప్పుడు సీను మాత్రం కోపంగానే చూస్తుంటాడు తప్ప ఇంకేమీ మాట్లాడు. అప్పుడు ఆద్య అంటుంది, ప్లీజ్ సీను నేను చేసిన తప్పు, నేను కూడా సారీ చెప్తున్నాను కదా, సారీ సారీ సీను అని బతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు సీను మాత్రం ఏమీ చెప్పకుండా కోపంగా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, లేదు నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తిను అని అంటే, లేదు సీను నువ్వు తినకుండా నేను ఎలా తింటాను చెప్పు, నువ్వు తింటేనే నేను తింటాను, లేకపోతే నువ్వు తినకుండా నేను ఎలా తింటాను, నాకు తినాలనిపించడం లేదు సీను, నువ్వు తిను, ఆ తర్వాత నేను తింటాను రా, నేను నీకు తినిపిస్తా అని ఆద్య అంటే, లేదు నాకు ఆకలిగా లేదు అని చెప్పాను కదా, ఎందుకు అలా సతాయిస్తున్నావు, వెళ్ళిక నుంచి అని సీను అంటే, అప్పుడు ఆద్య లీ ప్లీజ్ సీను ఇంతలా బతిమలాడించుకుంటారా, నీకు ఇంకోసారి తప్పు జరగదు ప్లీజ్ అని అంటే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయినా సరే సీను మొండిగా ఉంటాడు. అప్పుడే అక్కడికి సుందరమ్మ వస్తుంది. ఏంట్రా ఏం గొడవ ఇక్కడ అని అంటూ అడిగితే, చూడు నానమ్మ సీను తినమంటే తినట్లేదు ఆద్య అంటుంది. అలా అనేసరికి అప్పుడు సుందరమ్మ అంటుంది, ఏంట్రా వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి, వేడి తగ్గాక తినకూడదు, తిను అని సుందరమ్మ అంటుంది. ఇక అప్పుడే ఆద్య అంటుంది, నేను అదే చెప్తున్నానమ్మా, ఆకలిగా ఉంది కానీ సీను తినట్లేదు అని అంటే, ఏరా ఎందుకు తినట్లేదు, ఏం కావాలి నీకు అని అంటే అడిగితే, ఏం లేదు నానమ్మ అమ్మ నువ్వు వెళ్ళి నుంచి అని సీను అంటాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా సీనుని గిల్లేస్తుంది కడుపులో. అప్పుడు అబ్బా అని చెప్పి కడుపు పట్టుకొని అప్పుడు సుందరమ్మ చూసి ఏంట్రా ఏమైంది అని అంటూ ఉంటే, కడుపు నొప్పి ఏమో చూడు, కడుపులో ఆకలిగా ఉంది, మంట పుట్టినా కానీ సీను తినట్లేదని ఆద్య అంటూ ఉంటుంది. అలా చెయ్యకూడదురా, కడుపు నొప్పి అంటే నేను నీకు కషాయం తెస్తానుండు, ఒక మందు తెస్తాను అని సుందరమ్మ వెళ్ళిపోతుంది. చూసావా సీను, మందంట, మందు తెస్తే నీకు ఉంటుంది, అది నాటు మందు, మామూలుగా ఉండదు అని అంటూ ఆద్య నవ్వించడానికి చాలా ట్రై చేస్తుంది. అయినా సీను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మరుసటి రోజు ఉదయాన్నే రామలక్ష్మి ఆద్య ఇద్దరు కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయిపోతారు. ఇక అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఆద్య రామ ఇద్దరు తొందరగా కాలేజీ నుంచి తొందరగా రావాలి, అక్కడ సత్యనారాయణ వ్రతం అవ్వకముందే మీరు తొందరగా రావాలి అని చెప్తూ ఉంటే అప్పుడు సరేలేమ్మా వస్తాం అని రామ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జానకి అంటుంది, ఆద్య తొందరగా వచ్చేసేయండి, నువ్వు సాయంత్రం వచ్చిన తర్వాత మీ అత్తయ్య ఇచ్చిన నగల్ని తీసుకొని వేసుకొని రావాలి అని చెప్తుంది. చెప్పేసరికి అప్పుడు ఆద్య అలా చూస్తూ ఉంటుంది. పద్మ పార్వతి వచ్చి నగల గురించి మాట్లాడుతూ ఉంటారు. అమ్మ ఆద్య నువ్వు నగలు వేసుకొని వచ్చేసేయ్ సరేనా, అక్కడికి పూజ ఉంది కదా అని చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. పార్వతి అంటుంది, అవునవును నగలు వేసుకోకుండా ఎలా వస్తుంది, మీరు ఇచ్చారు కదా నగలు వేసుకొని రావాలి అని పార్వతి అంటుంది. అప్పుడు జానకి, వస్తుందిలే పద్మ, నగలు వేసుకోకుండా ఊరికెలా వస్తుంది, నీ కోడలని అందరికీ తెలియాలి కదా అని జానకి అంటుంది. అప్పుడు రామలక్ష్మి ఆద్య చారే పదా అని చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జానకి కూడా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పార్వతి పద్మతో ఇలా అంటుంది, చూసా వదిన నగల గురించి తీరగానే ఎలా టెన్షన్ పడ్డదో, అక్కడ నగద నగలు ఆల్రెడీ పెట్టేసింది కదా కొత్తవి చేయించడానికి, ఇంకెలా ఉంటుంది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సరేలే మనం ఏం చెప్పకూడదు, ఇప్పుడు నగలు తెచ్చేదాకా మనం ఏం అనకూడదు అని పద్మ అంటుంది. అలా అన్న తర్వాత సరే అని చెప్పేసి వాళ్ళ నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇక కాలేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆద్య రామ ఇద్దరు అక్కడ కూర్చుంటారు. అప్పుడు ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో నుంచి సీను నిల్చొని సీను కూడా బాధపడుతూ ఉంటాడు. సీను ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆద్య నాకు సారీ చెప్పింది, ఇంకోసారి ఇలా జరిగింది క్షమించమని చాలా బతిమలాడింది, నేనే మాట్లాడకుండా ఇలా ఉండడం కరెక్ట్ కాదు, మాట్లాడాలి, ఆద్యతో మాట్లాడాలి అని సీను ఆలోచిస్తుంటాడు. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటాడు, చ అయినా ఒక్కసారి సారీ చెప్తే సరిపోతుందా, ఎంత పెద్ద తప్పు చేసింది, అయినా సారీ చెప్పింది, సరే అని ఇప్పుడు మాట్లాడతాను, అయినా మళ్ళీ అదే తప్పు చేస్తే అందుకని ఇప్పుడే మాట్లాడకూడదు అని చెప్పి సీను అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఏమో కాలేజ్ దగ్గర బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి అంటుంది, పోనీలే సీను బావ చాలా మంచివాడు, ఎంత మొండివాడో కొన్ని విషయాలు మొండిగా చేస్తాడు కానీ మనసు చాలా మంచిది అని రామ ఆద్యతో చెప్తూ ఉంటే అప్పుడు ఆద్య అంటుంది, ఆ మనసు చూసే కదా నేను ప్రేమించింది, నేను ఇప్పుడు సీను అలా చేయట్లేదు, ఏ చిన్న పొరపాటు జరిగి పెద్ద రచ్చ చేసేస్తున్నాడు అని ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా సీను అనుకుంటాడు ఇంట్లో, సరేలే ఆద్యను క్షమించమని అడిగింది కదా, ఏంట్రా సీను ఆద్య క్షమించమని అడిగాక ఇంత మొండిగా ప్రవర్తిస్తావా, చేయకూడదలా, వెళ్ళి ఆద్యకు సారీ చెప్పు, తనతో మాట్లాడు, పోనీ ఆద్యకి ఇలాగే మొండిగా ఉన్నావంటే ఆద్య కూడా ఇంకా మొండిది, అస్సలు నువ్వు మాట్లాడకపోతే ఇంకా తన మొత్తానికే మాట్లాడమానేస్తే అమ్మో తట్టుకోలేను బాబోయ్, ఇంతగా ప్రేమించాను, ఇంతలా ప్రేమించి తనని దూరం చేసుకోవడం ఎందుకు, ఒక మాట మాట్లాడితే పోతుందిలే అని చెప్పి తను చాలా బతిమిలాడింది నన్ను అని చెప్పి సీను అనుకుంటాడు. ఇక ఫోన్ దగ్గరకు వచ్చి అలా నిలబడి ఫోన్ ఇప్పుడు చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, ఆద్య నువ్వు ఫోన్ చేయి ఆద్య అని సీను బావకి ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడు, సీను బావ కరిగిపోతాడంటే అప్పుడు ఆద్య అంటుంది, ఇంట్లో ఉండి అంతసేపు నాతో మాట్లాడలేదు, ఇప్పుడు ఎలా మాట్లాడతాడు, ఫోన్లో మాట్లాడితే అసలు మాట్లాడడేమో అని అంటూ ఆద్య అంటే, లేదు పట్టు వదలకుండా ట్రై చేయాలి అని రామ అంటుంది. ఏం కాదు సీను బావతో మాట్లాడు, ఏం కాదని చెప్పి రామ చెప్తుంది. అప్పుడే సరే అని ఆద్య ఫోన్ కలుపుతూ ఉంటుంది. ఇక సీను కూడా అదే ఇటుపక్క నుంచి ఒకేసారి ఆద్యకు ఫోన్ చేస్తారు. ఇద్దరు ఒకేసారి చేయడంతో ఇక్కడ సీను ఫోన్ బిజీ వస్తుంది, అక్కడ ఆద్య ఫోన్ బిజీ వస్తుంది. ఇక సీను ఫోన్ బిజీ రావడంతో ఆద్య ఫోన్ ఎవరితో మాట్లాడింది అనుకుని చాలా కోపంగా ఫోన్ కట్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆద్య కూడా ఇలా అంటూ ఉంటుంది రామతో, ఫోన్ బిజీ వస్తుంది అని అంటే, అవునా ఈ టైంలో ఇంట్లో ఎవరు మాట్లాడుతున్నారు ఎవరో, మళ్ళీ ఒకసారి ట్రై చేయమని అంటే, వద్దులే రామ ఇప్పటికే ట్రై చేశాను అయినా బిజీ వస్తుంది కదా అంటే, ఏం కాదు ఆద్య ఇంకొకసారి చెయ్యి అని రామలక్ష్మి అంటే అప్పుడు ఆద్య మళ్ళీ ఫోన్ చేస్తే అక్కడ ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎత్తడానికి ఎవరు ఉండరు. అప్పుడే ఇంకా సరే అని చెప్పి ఇంటికి వెళ్ళాక మాట్లాడుతులే అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. అప్పుడు ఆద్య మనము నువ్వు మనం వెళ్ళేటప్పుడు నగలు వేసుకొని వెళ్ళాలి కదా, అవును అవును గుర్తుంది అని ఆద్య అంటుంది. ఆ తర్వాత ఇక సీను ఇంటి దగ్గర ఆలోచించి అందరు కలిసి పూజ కోసం వెళ్తారు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, అక్కడ వచ్చారా మీకోసం ఎదురు చూస్తున్నారు అంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిందని జానకి చెప్తుంది. అప్పుడు సీను పక్కనే ఉంటాడు కదా, పద్మ నీ కొడుకు పెళ్లి చేసేస్తున్నావంట కదా, ఇక నీ కొడుకు కూడా పెళ్లి కల వచ్చింది సీను అని నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటాడు. అప్పుడు పద్మ నీ కొడుకు కోడలు ఎలా ఉంటుంది అని అంటుంటే, నా కోడలా అని అంటూ ఉంటే, ఆ నీ కోడలు అమెరికా నుంచి వచ్చిందంట కదా బాగుంటుందిలే అని వాళ్ళలో వాళ్ళు అనుకుంటూ ఉంటుంటే జానకి అంటూ ఉంటుంది, నా చెల్లి కూతురు త్వరలోనే పెళ్లి చేసుకున్నాను అనుకుంటూ జానకి చెప్తుంది. ఓహో అమెరికానా అని అంటూ ఉంటే అప్పుడు పద్మ అంటుంది, అవును మరి నా కొడుకుని చేసుకోవడానికి అమెరికా నుంచి పుట్టింది నా కోడలు, అక్కడి నుంచి అక్కడ పుట్టి ఇక్కడికి వచ్చింది అంటూ నా కొడుకు అదృష్టవంతుడు అని అంటూ ఉంటే పార్వతి అంటుంది, ఏంటి వదిన పొగిడేస్తున్నావు అంటే, ఇలాగే మాట్లాడాలి కాసేపు ఉండు నువ్వు అని పద్మ అంటూ అనేసి ఇలా అంటూ ఉంటుంది. నా కొడుకు కోసం పుట్టినట్టుగా ఉంది తెలుసా, ఎంత అందంగా ఉంటుందో, కుందన బొమ్మలాగా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మిచ్చిన నగలు వేసుకొని ఇక్కడికి వస్తుంది చూడండి, ఇంకా అందంగా ఉంటుంది అంటే ఇక అప్పుడే అవునా నగలు కూడా ఇచ్చారా అంటే అంత బాగా చూసుకుంటున్నాను అనమాట అని అంటూ ఉంటే, మరి ఏమనుకుంటున్నావు, నా కోడలు అంటే అమెరికా నుంచి వచ్చింది బాగుండదా ఏంటి, అమ్మో కోడల్ని బాగానే పొగిడేస్తుంది అని అంటూ కూతురులాగా చూసుకుంటుందేమో అంటే నాకున్నది ఒక్కతే కోడలు కదా, కూతురైనా కోడలైనా తననే కదా అని పద్మ అంటుంది. అలా అన్నాక సరే సరే వాళ్ళు వస్తారేమో ఆలోపు మనం లోపలికి వెళ్దాం రండి అని లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ మాట్లాడుకుంటుంటారు. మళ్ళీ లోపలికి ఇక మీ కోడలు ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు చూడాలని ఉంది పద్మ అని అంటే నా కోడలు చాలా అందంగా ఉంటుందిలే, మా మా అమ్మ ఇచ్చిన నగలన్నీ వేసుకొని బొమ్మలాగా తయారై వస్తుంది, మీ దిష్టి తగిలేలా ఉంది అని దిష్టి పెట్టకండి అని పద్మ ఏం మాటలు అవి అని జానకి అంటే పర్వాలేదులే వదిన మన వాళ్ళే కదా అంటే అప్పుడు పార్వతి అంటుంది, మా ఆద్య అసలు ఆ నగలిచ్చి వేసుకొని వస్తుందంటావా వదిన అని అంటూ పార్వతి అంటుంది. ఏ ఎందుకు వేసుకోదు, వేసుకుంటుంది అని పద్మ అంటుంది. అప్పుడు జానకి అంటుంది, ఎందుకు వేసుకోదు అనుకుంటున్నావు పార్వతి అంటే ఈ కాలం అమ్మాయి కదా, మరీ అమెరికా నుంచి వచ్చిన అమ్మాయి పాతకాలం నగలన్నీ వేసుకుంటుందో వేసుకోదో అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు వేరే ఆవిడ కూడా ఇలా అంటూ ఉంటుంది, అవునులే ఈ కాలం అమ్మాయిలకి పాత మోడల్వి నచ్చవు కదా అలాగని వేసుకుంటుంది ఏదో అని అలా మాట్లాడుకుంటుంటే ఇంక అప్పుడే నా కోడలు అలా ఏం చెయ్యదు, పాత మోడల్ నగలని పక్కన ఏం పెట్టేదిలేండి అని పద్మ అంటే అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, అవునవును తను అలా ఏమీ ఆలోచించదు, పాతకాలం పద్ధతులైనా పాతకాలం వస్తువులైనా వాటన్నిటికీ విలువ ఇస్తుంది మా ఆద్య అని అంటూ జానకి ఇంకా అప్పుడే పార్వతి పద్మ ఇలా అంటూ ఉంటుంది, అవునవును నా కోడలి ఏం చెయ్యదు, మా అమ్మ ఇచ్చిన నగలు అలా ఎలా మార్చేస్తుంది, ఏమీ కాదు అవే పాత మోడలైనా వేసుకుంటుంది, అయినా సరే నా కోడలు ఎంత అందంగా ఉంటుందో చూడండి అని అంటూ రెచ్చగొట్టి పద్మ మాట్లాడేసరికి ఇంకా పద్మ పార్వతి ఆ తర్వాత ఆద్య రామలక్ష్మి ఇద్దరు ఆ ఇంటి దగ్గరికి వస్తారు. రాగానే రామలక్ష్మి ఆద్య నవ్వుకుంటూ బయట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఆద్య నీకు ఈ నగల్లో చాలా బాగుంది అని చెప్తూ, అయినా నీకు ఈ నగలు చూసి సీన్ బావ అందరు కూడా పడిపోతారు చూడనంటే అప్పుడు అవునా అయితే నీకోసం అందరు ఎదురు చూస్తూ ఉంటారు అవునంటే అప్పుడు ఆద్య మరి నీకోసం నా కోసం ఎవరున్నారు ఇక్కడ అని రామ అంటే ప్రశాంత్ పిలువన అంటే అప్పుడు రామ సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, చూడు ఆద్య ప్రశాంత్ గురించి మాత్రం తీయొద్దు అంటే సరే సరేలే I'm sorry అంటే ఆద్య నీ నగల్ని చాలా ఓల్డ్ మోడల్ ఇప్పుడు కొత్త మోడల్ నగలు చూస్తే ఫిదా అయిపోతారంటారు. అప్పుడు రామ అంటుంది, ఆద్య నవ్వుతా చాలా బాగున్నాయా అని అంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో.